మమతా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు జీఎస్టీపై అవగాహన సదస్సు నిర్వహించారు. మందులు, వైద్య పరికరాలతో పాటుగా వివిధ రకాల టెస్టులకు జీఎస్టీ నుంచి మినహాయింపు లభించిందన్నారు.
మెడికల్ ప్రాక్టీషనర్స్ కూటమి ప్రభుత్వం తగ్గించిన జీఎస్టీపై అవగాహన సదస్సు నిర్వహించారు. మమతా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు జరిగిన ఈ సదస్సులో కరెల్లా గణపతిరావు హాస్పిటల్ సిబ్బందితో కలిసి రోగులకు, బంధువులకు అవగాహన కల్పించారు. తగ్గిన జీఎస్టీ వలన మందులు, వైద్య పరికరాలు ధరలు తగ్గి దిగివచ్చాయన్నారు. వివిధ రకాల పరీక్షలకు కూడా ఈ పన్ను తగ్గింపు విధానం అమలవుతుందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పన్ను తగ్గించడం ద్వారా సామాన్య, మధ్యతరగతి ప్రజలకు ఆర్థికంగా చేయూతనిస్తున్నాయన్నారు.
నూట యాభై రూపాయలు ఉంటే నూట యాభై రూపాయల రేట్ ప్రకారం పూర్వం కొన్నాం కదా అని కొనేస్తాం. కానీ ఈ రోజు జిఎస్టీ తగ్గడం వల్ల సుమారు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు తగ్గుద్ది. అది మనకు తెలియదు, షాపు వాడు లాభం పొందుతాడు. అందుకోసం మీరు అందరూ కూడా షాపులకి వెళ్ళినా, మెడికల్ షాప్కి వెళ్ళినా, ఒక మెడికల్ ఎక్విప్మెంట్ కానీ ల్యాబ్ కానీ, ఇప్పుడు బ్లడ్ టెస్ట్ అవి చేయించుకుంటాం, అక్కడ కూడా మీకు తగ్గుద్ది. ప్రతి విషయంలోనూ కూడా జిఎస్టీ తగ్గుతుంది కాబట్టి మీరు అడిగినట్టయితే ఆ షాపు గాడికి కానీ ఆ మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ మీరు అడిగినట్టయితే మీకు ఇంతకు ముందు అయితే ఇంత బిల్లు అవుతుంది, ఇప్పుడు జిఎస్టీ వల్ల ఇంత తగ్గుతుందమ్మా అని ఆ రాయితీని మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనం ఎప్పటికప్పుడు మనం ఈ సంవత్సరం పొడవునా మనం కొన్న ఖరీదు చేసిన వస్తువులన్నింటి మీద ఒకసారి క్యూఆర్ కోడ్ ఉంటుంది. దీని మీద క్యూఆర్ కోడ్ పెట్టి చూస్తే మనం ఎంత ఆదాయం పొందాం ఈ సంవత్సరంలో. ఓ లక్ష రూపాయలు మన కిరాణా వస్తువులు అయితే బయట మందులు అయితే కొన్నాం ఈ సంవత్సరం మొత్తం మన కుటుంబం. దాని మీద మనం ఎంత లాభం పొందామో చూసుకోవాలంటే క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ చూసినట్టయితే మనం ఈ సంవత్సరంలో జిఎస్టీ ఇవ్వడం వల్ల మనం ఎంత లాభం పొందాం, ఎంత లబ్ధి పొందాం అనేది మీకు కూడా తెలుస్తుంది. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా అవగాహన చెంది ఆ ప్రభుత్వాలు చేసే సంక్షేమ కార్యక్రమాలను మనం అవగాహన చేసుకోకపోవడం వల్ల కొంతమంది దళారులు ఏం చేస్తారంటే ఆ జిఎస్టీ తగ్గిన జిఎస్టీ పెట్టడు, పాత రేటు పెట్టడం చేస్తాడు. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు మీరు అవేర్నెస్ చేసుకోండి.